సినిమా ఎలా ఉంది? చూశాక ప్రేక్షకులు ఎలాంటి ఫలితాలనిచ్చారు అనేదానికన్నా రివ్యూలు ఎలా ఉన్నాయి, ఎవరేం చెప్పారు, రివ్యూల వల్ల ఎంత నష్టం జరిగిందనే విషయం మీద కాన్సన్ట్రేషన్, డిస్కషన్ పెరిగింది ఇప్పుడు. కేరళలో మొదలైన ఫైర్ వైల్డ్ ఫైర్‌లాగా తమిళనాడు మీదుగా తెలుగు రాష్ట్రాలకు పాకుతోంది. ఇంతకీ ఇష్యూ ఏంటి? కంగువా మరీ తీసి పాడేయాల్సినంత బ్యాడ్గా లేదు, కాస్త సౌండ్ ఎక్కువైంది. ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్లు అప్ టు the mark లేవు, అంతే. దానికే అంత బ్యాడ్ రివ్యూలు ఇచ్చేయాలా అని జ్యోతిక పెట్టిన పోస్ట్ ఇన్స్టెంట్గా వైరల్ అయింది. సినిమాలో సూర్య నటన బావుందని మెచ్చుకుంటూనే మిగిలిన వారి మీద వ్యక్తిగతంగా ఎందుకు దాడి చేశారు అంటూ ఫైర్ అవుతున్నారు కోలీవుడ్ మేకర్స్. ఇప్పుడు కంగువా, మొన్నటికి మొన్న ఇండియన్ టూ, వేట్టయాన్, తంగలాన్ సినిమాలన్నీ ఇలా థియేటర్లలోకి వస్తున్నాయో లేదో ఇలా రివ్యూలతో చంపేస్తున్నారన్నది వినిపిస్తున్న వాదన. దీనికి సంబంధించి Tamil film active producers association కీలక నిర్ణయం తీసుకుంది. థియేటర్ల ప్రాంగణంలోకి యూట్యూబ్ ఛానళ్లను అనుమతించకూడదని నిర్ణయించుకుంది. ఫస్ట్ డే ఫస్ట్ షో సమయంలో థియేటర్ల వద్ద పబ్లిక్ రివ్యూలకు అవకాశం కల్పించకూడదని, వ్యక్తిగత విమర్శలను ఖండిస్తున్నామని గట్టిగా చెప్పేసింది. ఇదే విషయం మీద గతంలో కేరళ హైకోర్టు కూడా నిర్ణయాన్ని ప్రకటించింది. సినిమా విడుదలైన నలభై ఎనిమిది గంటల్లోపు రివ్యూలను పబ్లిష్ చేయడానికి వీల్లేదని ఆర్డర్ వేసింది. కేరళ, తమిళనాడులో అమలవుతున్న ఈ కట్టడి తెలుగు రాష్ట్రాల్లోనూ అమల్లోకొస్తుందా అన్నది ఇప్పుడు డిస్కషన్. రివ్యూవర్ల మీద అడపాదడపా మన సెలబ్రిటీలు కారాలు మిరియాలు నూరడం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడైతే తెలుగు ఫిల్మ్ ఛాంబర్లోనూ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లోనూ ఆల్రెడీ దీనికి సంబంధించిన మాటలు షురూ అయ్యాయి. ఇండిపెండెంట్గా తీసుకునే నిర్ణయం కాదు, త్రూ ఛాంబర్ తీసుకోవాల్సిన డెసిషన్ అని అన్నారు దిల్ రాజు.